ఏపీ రాజకీయాలు ఎప్పుడూ రసోత్తరంగానే ఉంటాయన్న టాక్ రాజకీయ వర్గాల్లో ఉంది. ఆ టాక్ను నిజం చేస్తూ మరిన్ని పరిణామాలు ఏపీ రాష్ట్ర రాజకీయాలలో చోటు చేసుకుంటున్నాయి. ఏపీలో ఇటీవల ఘోరంగా ఓటమి చెందిన వైసీపీకి మరిన్ని తలనొప్పులు ఎదురవుతున్నాయి. దీంతో మానసికంగా సిద్ధమైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందుకు తగ్గట్టుగానే వ్యూహాలను రచించుకుంటున్నారని సమాచారం. మరోవైపు వైసీపీని పూర్తిగా తుడిచేయాలని చూస్తున్న కూటమి ప్రభుత్వంలోని పార్టీలు జగన్ పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలనే అస్త్రంగా మల్చుకొనే ప్రయత్నం చేస్తున్నాయి. దీంతో అలర్ట్ అయిన YSJagan వీరిని ఎదుర్కొనేందుకు వీలుగా తనకు ప్రతికూల పరిణామాలను సైతం అనుకూలంగా మల్చుకొనే ప్రయత్నం సాగిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే Vijayasai Reddy పేరెత్తిమరి జగన్ చేసిన వ్యాఖ్యలను రాజకీయ వర్గాలు ప్రస్తావిస్తున్నాయి. మరోవైపు జగన్ పేరు ఎత్తకుండానే ఆయన వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు Vijayasai Reddy. ఇలా ఏపీలో మైండ్ గేమ్ పాలిట్రిక్స్ తెరపైకి వస్తోందని తెలుస్తోంది. తాజాగా మొదలైన మైండ్ గేమ్ పాలిట్రిక్ వెనక ఏ తరహా పాలిట్రిక్స్ నెలకొంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆసక్తికర రాజకీయ కథనాలతో పాటు రాజకీయ, సినిమా, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్లితే వైసీపీలో ఎంపీగా జాతీయ స్థాయిలో అత్యంత కీలకంగా వ్యవహరించిన నాయకుడు Vijayasai Reddy. ఆయన జగన్కి తలలో నాలుకగా ఉండేవారు. పార్టీలో జగన్ తర్వాత ప్లేస్ ఆయనదే అన్నట్లుగా నాలుగేళ్ల కిందటి వరకు టాక్ ఉండేది. వైసీపీ అధికారంలోకి వచ్చేంతవరకు ఈ బంధం కొనసాగింది. అదే సందర్భంలో ఢిల్లీ స్థాయిలో వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా Vijayasai Reddy ఉంటూ కేంద్ర పెద్దల వద్ద మంచి పలుకుబడి సంపాదించారు. ఆయన ప్రీ అపాయింట్మెంట్ లేకుండానే కేంద్ర పెద్దలను కలిసేటంత సాన్నిహిత్యాన్ని అందుకున్నారని ప్రచారంలో ఉంది. అంతేకాదు, Vijayasai Reddy ని పేరు పెట్టి ప్రధాని నరేంద్ర మోడీ ఒక సందర్భంలో నేరుగా పలకరించారు కూడా. దీంతోనే కేంద్రం పెద్దల వద్ద Vijayasai Reddy హవా ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలుసు అని అంటున్నారు. ఇక Vijayasai Reddy కి వైసీపీ అధినాయకత్వం మధ్య కొంత గ్యాప్ అయితే ఏర్పడింది అన్నది 2022 తరువాతనే పార్టీ వర్గాలకు తెలిసింది అని అంటారు. ఆయనను ఉత్తరాంధ్ర రీజనల్ కో ఆర్డినేటర్ పదవి నుంచి తప్పించడంతో మనస్తాపం చెందారని అంటారు. అంతేకాదు, ఆయనకు పార్టీలో ఉన్న ప్రాధాన్యత కూడా ఆ తరువాత మెల్లగా తగ్గించారు అని ప్రచారంలో ఉన్న మాట. ఇవన్నీ ఇలా ఉంటే 2024 తరువాత వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా Vijayasai Reddy ని తప్పించి వైవి సుబ్బారెడ్డికి బాధ్యతలు జగన్ కట్టబెట్టడంతో Vijayasai Reddy కేవలం RajyaSabha నాయకుడిగా మాత్రమే పరిమితం అయ్యారు.
ఇలా చాలా అంతర్గతంగా జరిగినవి ఉన్నాయని ప్రచారంలో ఉంది. మరోవైపు బీజేపీ పెద్దలతో Vijayasai Reddy సాన్నిహిత్యం మాత్రం అలాగే కొనసాగుతూ వచ్చింది అంటారు. ఈ క్రమంలో Vijayasai Reddy మరో 3.5 ఏళ్ల వ్యవధి ఉండగాన తన RajyaSabha సభ్యత్వానికి రాజీనామా చేయడం వైసీపీకి షాక్గా మారింది. అంతేకాదు, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ఆయన ప్రకటించారు. అయితే పార్టీని వీడిపోతూ Vijayasai Reddy జగన్ని ఏమీ అనలేదు. పైగా ఆయన మళ్లీ అధికారంలోకి రావాలని కోరుకున్నారు. మరి జగన్ కూడా Vijayasai Reddy పట్ల అంతే సాఫ్ట్ కార్నర్తో ఉంటారని అంతా అనుకున్నారు. కానీ ఇటీవల మీడియా సమావేశంలో మాత్రం జగన్ Vijayasai Reddy విషయానికి రాగానే కాస్తా హార్ష్గానే మాట్లాడారు. క్యారెక్టర్ విలువలు అంటూ ఆయన విజయసాయిరెడ్డిని ఇండైరెక్ట్గా టార్గెట్ చేశారు. అంతేకాదు, ప్రలోభాలకు లొంగి వెళ్లిపోతున్నారు అన్నారు. దానిని Vijayasai Reddy కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. తనకు క్యారెక్టర్ ఉందని ప్రలోభాలకు లొంగలేదు కాబట్టే తాను పదవులు వదులుకున్నాను, రాజకీయాలు వదులుకున్నానని చెప్పారు. కానీ Vijayasai Reddy ఎక్కడా కూడా నేరుగా జగన్ పేరును ప్రస్తావించకుండానే ఈ వ్యాఖ్యలు చేశారు. Vijayasai Reddy తన వరకు చెప్పినది కరెక్ట్గా ఉన్నా ఈ సమయంలో ఆయన రాజీనామా చేయడం అన్నది ఎన్డీఏ కూటమికి ఎంతో సహకారం అందించనట్లు అవుతుందని చెబుతున్నారు. Vijayasai Reddy రాజీనామా చేసిన తరువాత ఆ పదవి కూటమికే పోతుంది. పైగా 3.5 ఏళ్ల పాటు ఉన్న పదవి. ఇక్కడే అసలు లాజిక్ దాగి ఉంది. రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పిన Vijayasai Reddy కేంద్ర ప్రభుత్వంపైనా ప్రశంసలు కురిపించారు. వాస్తవానికి ఇప్పుడు వైసీపీని బాగా టార్గెట్ చేస్తోంది బీజేపీయే. అలాంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని Vijayasai Reddy ప్రశంసలందించడంతో ఎక్కడో తేడా కొడుతోందని జగన్ అలర్ట్ అయినట్లు తెలుస్తోంది. అంతేకాదు, రాజీనామా తరువాత Vijayasai Reddy వైఎస్ షర్మిలతోనూ భేటీ అయ్యారు. దీనిపై పలు రకాలుగా ప్రచారం సాగినా ఈ విషయాన్ని వైసీపీ అధినాయకత్వం సీరియస్ గానే తీసుకుంటున్నట్లు తాజా పరిణామాలు తెలియజేస్తున్నాయి. అందుకే విజయసాయిరెడ్డితో సహా పార్టీని వీడివెళ్తున్న వారి విషయంలో YSJagan ప్రలోభాలు అన్న మాట వాడారా అని చర్చ వస్తోంది. Vijayasai Reddy రాజకీయ వ్యూహకర్తగా పేరు తెచ్చుకున్నారు. ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నాను అని ప్రకటన చేసినా ఆయన భవిష్యత్తులో మళ్లీ రాజకీయాల్లోకి రారు అని ఎవరూ చెప్పలేని పరిస్థితి. కారణం, రాజకీయాలకు దూరంగా ఉంటాను అని ప్రకటించిన Vijayasai Reddy సమకాలీన రాజకీయాలపై ట్విట్టర్ ద్వారా స్పందిస్తూనే ఉన్నారు. ఇక్కడే తేడా కొడుతోందని వైసీపీ భావిస్తోంది. అంతేకాదు, ఆయనకు బీజేపీ పెద్దలతో ఉన్న సన్నిహిత సంబంధాల వల్ల కొన్నాళ్ల తరువాత అయినా గవర్నర్ లాంటి పదవులు ఇస్తారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. RajyaSabha లో బీజేపీకి ఎంపీలు అవసరం, Vijayasai Reddy రాజీనామాతో ఆ లోటు బీజేపీకి తీరుతోందని అంటున్నారు.
అందుకే Vijayasai Reddy మీద YSJagan ఈ తరహా కామెంట్స్ చేశారా అన్న చర్చ కూడా నడుస్తోంది. ఇవన్నీ ఇలా ఉంటే Vijayasai Reddy జగన్ కామెంట్స్ మీద స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తాను ప్రలోభాలకు లొంగలేదని, మరి రేపటి రోజున ఆయన ఏ పదవీ స్వీకరించకుండా జీవితాంతం వ్యవసాయమే చేయదలచుకుంటే మాత్రం జగన్ చేసిన కామెంట్స్ తప్పుగానే చూడాలి. అలా కాకపోతే మాత్రం Vijayasai Reddy మీద జగన్ ఏదో ఒక అంచనాతోనే ఈ రకరమైన వ్యాఖ్యలు చేసినట్లుగా భావించాలి. ఏది ఏమైనా Vijayasai Reddy భవిష్యత్తు ఆలోచనలు కనుక ఉంటే వాటి ముందర కాళ్లకు జగన్ తన కామెంట్స్ ద్వారా బంధం వేశారా అన్న చర్చ సాగుతోంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.